మహాకవి, మహావ్యక్తి, కొన్ని శతాబ్దాల్లో ఒకరుగా అలాంటి వాళ్ళు జన్మిస్తారు. narayana reddy గారి జన్మదినం. ఇలాంటి మహానుభావులకి జయంత్యుత్సవాలే ఉండాలి, వర్ధంతులు ఉండకూడదు. వాళ్ళు చిరంజీవులు. వారు చేసినటువంటి అనేకమైనటువంటి సాహితీ వ్యవసాయమే కాకుండా వారు ఎంతమందికో స్ఫూర్తి. వారే తెలుగు భాషకు ఒక అందం, చందం, అలంకారం. వారితో తెలుగు భాష యొక్క ఔన్నత్యం ఇతర భాష వాళ్ళకి తెలిసి వాళ్ళు కూడా తెలుగు మీద మమకారం పెంచుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. నాకు వారితో పరిచయం ఏకవీర అనే సినిమాతో 1969లో నేను ఇంజనీరింగ్ కాకినాడలో ప్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న రోజుల్లో ఏకవీర సినిమా వచ్చింది. ఏకవీర నవల నేను విశ్వనాథ సత్యనారాయణ గారు చదివి ఉన్నాను. గొప్ప రచయిత రాసినటువంటి కథకి సినిమా అనుకరణ ఎలా ఉంటుందో చూద్దామని వెళ్ళాను. అప్పటికి narayana reddy గారు దీనికి మాటలు పాటలు రాశారన్న విషయం కూడా నాకు తెలియదు. ఫస్ట్ షోకే వెళ్ళాను. అంటే ఫస్ట్ షో అంటే మార్నింగ్ షో 9:30కే ఉంటుంది. చూశాక ఒక రకమైన దిగ్భ్రాంతి, ఇంత గొప్పగా మాటలు పాటలు సరే మామూలుగా తెలుసు, అప్పటికే ఆయన పాటల్లో చాలా ప్రసిద్ధులు. మాటలు చూసి ముచ్చటపడి మళ్ళీ 6 గంటల షోకి వెళ్ళాను. నమ్మండి, 7 రోజులే ఆడింది ఆ సినిమా అక్కడ కాకినాడలో. 7 రోజులు చూశాను. మరి 7 రోజులు ఎందుకు ఆడిందో తెలియదు. అంటే ఆనాటికి తెలుగు మీద, తెలుగు భాష పట్ల అవగాహన లేని మనుషులు ఎక్కువ ఉన్నారు. తర్వాత తర్వాత కాలంలో ఆయన పేరు ఉంటే ఆయన పాట కోసం ఆయన తర్వాత మాటలు రాసింది ఒక్క అక్బర్ సలీం అనార్కలి, అదొకటే అనుకుంటా. ఆయన ఆ మాటలు పాటలు చూసి నేను కలుక్వే లాంగ్వేజ్ చెప్పాలంటే ఫిదా అయ్యాను. ఆర్ట్స్ సెక్రటరీగా ఉన్న నేను కాకినాడ నుంచి హైదరాబాద్కు వచ్చి, వాళ్ళు అప్పుడు వివేక్ నగర్లో, అశోక్ నగర్లో ఉండేవాళ్ళు. వారిని ఆహ్వానించాను మా యాన్యువల్ డేకి. సబ్జెక్ట్ ఏమిటో చెప్పు, మాట్లాడుతా అన్నారు. నాకు ఏమీ తోచలేదు. మీరు ఏం మాట్లాడినా గొప్పగా ఉంటుంది గురువుగారు, మరి రండి అన్నాను. వచ్చారు. ఇంకా సబ్జెక్ట్ నిర్ణయించుకోలేదా అంటే, మీ కవిత్వం అంటే ఇష్టం, మీ కవిత్వం అంటే అని ఆగాను. అయితే కవిత్వం అంటేనే చెప్తానన్నారు. చెప్పారు. 2 గంటల సేపు మాట్లాడారు. విద్యార్థులందరూ అప్పటి వరకు ఏదో గోలగోలగా ఉన్నవాళ్ళు ఆయన కవిత్వం, ఆయన చెప్తున్నటువంటి ఆ భాష అవి విని సమ్మోహితులైపోయారు. నా లెక్కలో తెలుగు యొక్క అందం ఇంజనీరింగ్ కాలేజీకి ఆ రోజే అందం అర్థమైంది.
ఆయన కేవలం పాటలకి వాటికే పరిమితం కాకుండా సాహితీ ప్రక్రియలో ఎన్ని రకాలు ఉన్నాయో అని ప్రయోగం చేశారు. గజళ్ళు రాశారు, నృత్యరూపకాలు రాశారు. ఇవాళ ఈ సభ ప్రారంభంలో అనుపమ కైలాష్ వాళ్ళ బృందం చేసినటువంటి కర్పూర వసంతరాయలు అదొక గొప్ప కావ్యం. వారి గానం 1957లో సుమారుగా అది 60 సంవత్సరాల 55 సంవత్సరాల క్రితం ఆయన గానం చేసింది. దాన్ని నేను నాకు బాగా ఇష్టపడి దానికి ఆయన వాయిస్కి బ్యాక్గ్రౌండ్లో నేపథ్యంలో వాద్య సహకారం పెట్టి దాన్ని రికార్డ్ చేయించుకున్నటువంటి సందర్భం నాకు గుర్తుంది ఇప్పటికీ. అమ్మ గంగమ్మకి చెప్పాను అది. ఆ తర్వాత దాని మీద అనుపమ కైలాష్ గారు ఇవాళ చేసినటువంటి ప్రదర్శన, తిరిగి వారు narayana reddy గారి గొంతును వినిపించిన విధానం, అసలు మొత్తం ఆ ప్రోగ్రామ్ని ఆ రకంగా తీర్చిదిద్దినటువంటి అనుపమ కైలాష్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనందరి మధ్య మళ్ళీ narayana reddy గారిని నిలబెట్టారు ఆయన. అది ఇన్నోవేషన్ అంటే. ఇన్నోవేషన్ అంటే కేవలం ఇండస్ట్రీలో ఒక ప్రోడక్ట్ డిజైన్ చేయడమే కాదు, కళల పట్ల కూడా ఇన్నోవేషన్ ఉండాలి, సంస్కృతి పట్ల ఇన్నోవేషన్ ఉండాలి, సాహిత్యం పట్ల ఇన్నోవేషన్ ఉండాలి. ఇవాళ narayana reddy గారు మనతో కూర్చుని ఆయన కావ్యగానం చేసినటువంటి అనుభూతి కలిగించినటువంటి అనుపమ కైలాష్ గారికి, ఈ ప్రోగ్రామ్ని ఈ రకంగా చేయించుకున్నటువంటి narayana reddy గారి కుటుంబ సభ్యులు నలుగురు అమ్మాయిలకి పేరు పేరున నా కృతజ్ఞతలు. అది చాలా మనసుని రంజింపజేసింది, పులకరింపజేసింది. narayana reddy గారు కేవలం ఒక కవిగానే కాకుండా ఆయన గొప్ప రచయిత, విమర్శకుడు, సమీక్షకుడు, అన్నిటినీ మించి మనసున్న మనిషి, సున్నితమైన మనస్వి. ఆయన శబ్దార్థాల్ని పుక్కిటబట్టినటువంటి పుంభావ సరస్వతి. బహుశా ఆయన పుట్టుకలోనే లయాత్మకత ఉంది, ఆయన రక్తంలో లయాత్మకత ఉంది. నేను నా చదువు అయిన తర్వాత ఇక్కడికి హైదరాబాద్కి తరలి వచ్చింది 71లో. డిఫెన్స్ ల్యాబ్స్లో వర్క్ చేసే రోజుల్లో ఆనాటి ఆంధ్ర సారస్వత పరిషత్తు, నేటి తెలంగాణ సారస్వత పరిషత్తులో వారి ఉపన్యాసాలు తరచుగా వచ్చేవి, వినేవాడిని. వేదాలలో లయాత్మకత అన్నటువంటి అంశం మీద వారు చేసిన ప్రసంగం అద్భుతం. వారి రక్తంలోనే లయాత్మకత ఉంది. వారు మాట్లాడినా ఒక లయతో మాట్లాడతారు, రాసినా అలాగే, ఏది రాసినా ఏది మాట్లాడినా అది ఏదో ఒక అమిరిపోతుంది. ఒక సంగీతానికి వీలుగా, ఒక స్వరజతికి అనుకూలంగా ఎవరైనా దానికి వరుసగట్టే పద్ధతిలో ఆయన మాట కానీ పాట కానీ రాసిన విధానం కానీ, ఆయన బహుశా ఏ చాకలి పొద్దు రాసినా దాని సంగీతం కట్టొచ్చు. అంత గొప్ప కవి, అంత గొప్ప భావకుడు ఆయన. అలాంటి వ్యక్తి కొన్ని శతాబ్దాలకు ఒక్కరే పుడతారు. దాన్ని మనం ఆ సాహిత్యాన్ని, వారి కృషిని ఆస్వాదించడానికి ఇలాంటి వేదికలు ఆయన జయంత్యుత్సవాలు జరుపుకోవాలి. గొప్ప వాళ్ళని సత్కరించుకుంటూ ఒకసారి మళ్ళీ ఇటాటి కార్యక్రమాల ద్వారా వారు చేసినటువంటి అనేక రూపకాలని నెమరు వేసుకోవడానికి రాము గారు narayana reddy గారి మీద చాలా పాటలు రాశారు, వాటికి నృత్యరూపకాలు చేయించారు. అవి చూసినప్పుడు మళ్ళీ ఎంతో ఆనందం వేస్తుంది. ఇలాంటివి కొనసాగాలని, ఇలాంటి వాటికి ప్రభుత్వం కూడా సహకరించి అలాంటి గొప్ప వ్యక్తులను, వాళ్ళు మన జాతి సంపద, ఆ సంపదను మనం గుర్తుపెట్టుకున్నట్లుగా వాళ్ళ స్మారక చిహ్నాలు ఏదైనా ఏదో కూడలికి ఆయన పేరు పెట్టవచ్చును, లేదా ఒక కళామందిరం ఆయన పేరుతో ఉండొచ్చును, ఒక యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టవచ్చును. తరతరాలు స్మరించుకోవలసినటువంటి ఆయన మన ఇచ్చిన సాహిత్యం సంపద రానున్న తరాలకి ఎవరికైనా ఎంతకాలమైనా అదొక సజీవ ధార, ఆ స్రవంతి ఇంకిపోనిది. నాకు వారితో చాలా ఆత్మీయమైనటువంటి స్నేహం ఉంది, చాలా వాత్సల్యం చూపించేవారు. దయచేసి ఆయన జయంత్యుత్సవాలు మాత్రమే జరపండి, వర్ధంతులు వద్దు. నమస్కారం.
Thank you sir.